karimnagar జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయూ ఎన్నికలు హోరాహోరీగా కొనసాగాయి. జిల్లా వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో హాజరై తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగిన ఎన్నికల్లో అధ్యక్షుడిగా గాండ్ల శ్రీనివాస్, కార్యదర్శిగా కొయ్యడ చంద్రశేఖర్, కోశాధికారిగా గాజుల వెంకట్ ఎంపికయ్యారు.
తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని తాపాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జరిగిన ఎన్నికల్లో దాదాపు ఆరు వందల ముప్పై మంది జర్నలిస్టులు హాజరై తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్నికల అధికారిగా సంపత్ వ్యవహరించగా ఎన్నికల ప్రక్రియ రెండు రోజుల పాటు కొనసాగింది. మొదటి రోజున రాత్రి వరకు పోలింగ్ జరగగా అదే రోజున కౌంటింగ్ ప్రారంభించారు. రెండో రోజు సాయంత్రం వరకు కౌంటింగ్ పూర్తయింది. అధ్యక్ష పదవికి నలుగురు బరిలో దిగగా సాక్షి బ్యూరో చీఫ్ అనిల్ పై ప్రజాక్రాంతి ఎడిటర్ గాండ్ల శ్రీనివాస్ విజయం సాధించారు. కార్యదర్శి పోస్టుకు నలుగురు పోటీ చేయగా ఆర్టీవీ ప్రతినిధి కొయ్యడ చంద్రశేఖర్ గెలిచారు. ఇక కోశాధికారిగా ఇద్దరు పోటీ చేయగా సాక్షి రిపోర్టర్ మంద శ్రీనివాస్ పై Maitri channel bureau chief Gajula Venkat గెలుపొందారు. ఉపాధ్యక్షుడిగా ఇరువురి ఎన్నికకు గాను పద్నాలుగు మంది బరిలో ఉండగా శైలేందర్ రెడ్డి షుకూర్ గెలిచారు. సహాయ కార్యదర్శులుగా రెండు పోస్టులకు గాను ఎనిమిది మంది బరిలో దిగగా పోలు సంపత్, సిర్ర తిరుపతి విజయం సాధించారు. ఎలక్ట్రానిక్ మీడియా సహాయ కార్యదర్శిగా దాడి సంపత్ను ఎన్నుకున్నారు. కార్యవర్గ సభ్యులుగా పదహారు మందిని ఎంపిక చేశారు. ఎలక్ట్రానిక్ మీడియా వైస్ ప్రెసిడెంట్ గా టీవీ నైన్ కు చెందిన గాండ్ల సంపత్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గెలుపొందిన నాయకులను సీనియర్ జర్నలిస్టులు నగునూరి శేఖర్, ఎలగందుల రవీందర్, ఈద మధుకర్ రెడ్డి, విజయేందర్ రెడ్డి, ఒంటెల కృష్ణ, విజయసింహారావులు అభినందించారు. తమ ఎన్నికకు సహకరించిన జర్నలిస్టులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. విలేకరుల సమస్యలను పరిష్కరించేందుకు అహర్నిశలు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజే జిల్లా శాఖ ఎన్నికలు ఈరోజు జరిగినాయి. దానికి మా ప్యానల్ తరఫున ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరు మూడు స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది. ఈ గెలుపుకు సహకరించిన జర్నలిస్టు మిత్రులు, మా నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో జర్నలిస్టుల మేము ఇచ్చినటువంటి హామీల కోసం నెరవేరడం కోసం మేము పనిచేస్తామని చెప్పి ఈ విజయాన్ని జర్నలిస్టులకు అంకితం చేస్తున్నాం.
జిల్లా Telangana Union of Working Journalist పక్షాన జరిగినటువంటి ఎన్నికల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ పాల్గొన్నారు. పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దీనిలో మాకి మా మీద మరింత బాధ్యత ఉంచారు. మా విజయం సాధించిన పట్ల కృషి చేసినటువంటి ప్రతి జర్నలిస్టు మిత్రునికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా, కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఖచ్చితంగా మీ యొక్క ఏ సమస్య ఉన్నా, ఎట్లాంటి ఇబ్బంది ఉన్నా మేము ముందుంటాం, మేము అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను వినయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఇచ్చినటువంటి హామీలు అంటే జర్నలిస్ట్ మిత్రులందరినీ కలుపుకొని పోయి మేము ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను.
ఈ ఈ సందర్భంగా మేము సమిష్టిగా పోరాటం చేయడానికి, కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం.
జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం టీయూడబ్ల్యూజే కృషి చేస్తుంది. అనుకున్న స్థాయిలో విజయం సాధించాము. ఇక విజయం అనేది ఇక ఈ సంవత్సరం పాటుగా పోరాటం అయితే నిర్వహిస్తాం. ఖచ్చితంగా karimnagar జిల్లాలో జర్నలిస్టుల సమస్యలు ఏమున్నాయో వాటిని ప్రత్యేకమైన దృష్టి పెడతాం. ముఖ్యంగా ఇంటి స్థలాల సాధన కోసం కూడా దృష్టి పెట్టి కనీసం ఇంకో నెల రోజుల్లో కూడా ఒక ఛాలెంజ్ తీసుకొని ముందుకు సాగుతాము. గెలుపు ఓటములు సాధించకుండా గెలిచినా ఓడినా ప్రతి జర్నలిస్టు కూడా మనతో కలిసి ముందుకు రావాలి. గెలిచిన ప్రతి జర్నలిస్టు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం.
karimnagar ఐజేయు karimnagar జిల్లా శాఖ టీయూడబ్ల్యూజే karimnagar జిల్లా శాఖ ఎన్నికల్లో మా విజయానికి తోడ్పాటును అందించినటువంటి ప్రతి జర్నలిస్టుకు, ఈ యూనియన్లో ఉన్నటువంటి ప్రతి జర్నలిస్టుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము, మా విజయానికి సహకరించిన వారందరికీ. మరోవైపు ఏదైతే మేము మేనిఫెస్టో చెప్పామో, ఏదైతే మేము ప్రధాన ఎజెండా ఏదైతే ఉందో దాన్ని మేము దాన్ని మేము సహకరించడం కోసం, దాన్ని నిరూపించడం కోసం మేము ఈ మేమంతా కష్టపడి పనిచేస్తాము. మీ మీరు ఏదైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని మేము వమ్ము చేయము. సో ఎవరికి ఏ ఎలాంటి శశభిషలు అవసరం లేదు. మరోవైపు మా వైపు మా పైన పోటీ చేసి ఓడిపోయినటువంటి అవతల ప్యానల్ వాళ్ళని కూడా మేము కలుపుకుంటాము. ఇది ఓటమి గెలుపు ఓటములు అనేది కాదు, ఎందుకంటే జస్ట్ ఒక సహృదభావమైన వాతావరణంలో ఎన్నికలు జరిగాయి. జస్ట్ గెలుపు ఎన్నికలు అన్నాక ఎవరెవరు గెలుస్తారో ఎవరెవరు ఓడిపోతారో, సో అదే జరిగింది. సో అందరం కలిసి వర్క్ చేస్తాం, అందరి సమస్యలు తీర్చడం కోసమే మా ప్యానల్ పనిచేస్తుంది.
కామ్రేడ్స్ అందరికీ శుభాకాంక్షలు. అలాగే గట్టి పోటీనిచ్చి రేసులో ఉన్న మా తోటి కామ్రేడ్స్ అందరూ కూడా రానున్న రోజుల్లో ఆల్ the best చెప్తూ, ప్రత్యర్థి సంఘాలు, ఇతర సంఘాలు ఎన్ని కుట్రలు పన్నినా కూడా మా కామ్రేడ్స్, ఐజేయు కామ్రేడ్స్ మా అండగా నిలిచి మా విజయానికి తోడ్పాటునిచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ, రానున్న రోజుల్లో జిల్లాలో ఉన్న జర్నలిస్టుల ప్రతి సమస్యపై సానుకూలంగా స్పందించి వారికి తగినట్టుగా వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తామని మా ప్యానల్ తరఫున.